ఏంది పెద్ద బేలు?
బెంగాలీ కాటన్ వచ్చినాయమ్మా.
ఓ, మళ్ళీ బెంగాలీ కాటన్.
స్పెషల్ ఆఫర్ కదా.
అవునవును.
అందుకని ఇవన్నీ బెంగాలీ కాటన్.
భోగి పండుగ రోజు భోగి స్పెషల్ ఆఫర్, బెంగాలీ కాటన్. ఓకే, పైకి రాగానే ఆల్రెడీ ఒక బేలు తమ్ముడు నీట్ గా పెట్టేసేసాడు. ఇంకొక బేలు కొడుతుంటే ఇంకా వీడియో ఇదేనేమో అని చెప్పని ఇంకా వీడియో ఆన్ చేసేసాను నేనైతే మాత్రం. సో ఇంతకు మనం ఎక్కడున్నాం తెలుసు కదండి, Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna saris, Bengali cotton బీభత్సమైన బేళ్లతో ఫుల్ స్టాక్తో రెడీగా వచ్చింది. మామూలుగా లేదు ఐటమ్ అయితే మాత్రం. Full stock, full stock, full stock. మీ అందరికీ తెలుసు శ్రీకృష్ణ శారీస్ నుంచి బెంగాలీ కాటన్ ఐటమ్ ఎలా ఉంటుందో. ఎన్నిసార్లు పెట్టింటాం గురుగారు మనం ఐటమ్?
నాలుగైదు సార్లు పెట్టామమ్మా.
నాలుగైదు సార్లు పెట్టాం కదా.
తక్కువ అయిపోయింది అన్న.
అవునవునవును.
దాన్ని చూసి
నీట్ కలెక్షన్, నీట్ కలెక్షన్ గురుగారు.
చెప్పాల్సింది ఏంటంటే, నేను ఇందాక చెప్ప మర్చిపోయానమ్మా. అంటే రేపు ఎల్లుండి పండగలు కదా, మా అబ్బాయి ఏమో వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్తున్నాడు. మా ఎంప్లాయీస్ ఇద్దరు ముగ్గురు సెలవులో ఉన్నారు. ప్లస్ ఏంటంటే మన నాలుగు కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి.
అవును, నాలుగు ఉన్నాయి.
ఆ రెండు నెంబర్లే ఇస్తా.
ఈసారా?
ఈ పండగ వరకు.
సరే.
ఇవాళ రేపు ఆ రెండు నెంబర్లు రీచ్ చేస్తాం.
సరే.
మా ఆ రెండు నెంబర్కి కాల్ చేయండి.
సరే.
ఓకేనా? మీరు అర్థం చేసుకోండి.
షూర్.
ఓకేనా?
అదే, ఎందుకంటే పండగ కాబట్టి ఎవరి వాళ్ళకి వెళ్తున్నారు.
వాళ్ళు సెలవు అడిగారు. మనం ఇయ్యాలి.
అవునవును.
ప్లస్ మా అబ్బాయి కూడా వెళ్తున్నాడు ఊరికి. మనం వద్దనకూడదు. పండగ సంవత్సరం వచ్చేది. వాళ్ళు ఇప్పుడు సెలవు పెట్టరు కాబట్టి. అందుకని రెండు నెంబర్లు ఇస్తున్నా, రెండు నెంబర్ కట్ చేస్తున్నా.
మీ వాళ్ళు మాత్రం ఎప్పుడూ ఉంటారు షాప్ లో ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు రెండు నెంబర్లే మెన్షన్ చేద్దాం.
Okay.
Thank you. Guntur Srikrishna saris నుంచి అయితే మరొక బ్యూటిఫుల్ వీడియో అండి. ముందుగా మీ అందరికి కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. సో శ్రీకృష్ణ శారీస్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి 72A, 72B. So నేను ఆల్రెడీ ఒక షార్ట్ అయితే పెట్టాను, గద్వాల్ శారీస్ వచ్చాయని చెప్పేసి. నేను ఫస్ట్లో మీకు బేల్ కూడా చూపించా, ఏంటి ఐటమ్ ఏంటని. ఇవన్నీ కూడా నీట్గా సర్వ్ చేసి పెట్టారు. గురుగారు నమస్తే.
నమస్తే.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
బేల్ వీడియో తీసాము ఇటు. గద్వాల్ శారీస్ చాలా బేల్స్, నాలుగైదు బేళ్ళు వచ్చినాయి.
బెంగాలీ, బెస్ట్ బెంగాలీ. ఓన్లీ శారీ వస్తుంది. 5 నుంచి 5.5. కాకపోతే ఏంటంటే కొంతమంది సార్ మరక తగ్గుతున్నాయి అంటారు. ఈ బెంగాలీ కాటన్ అంటే కాటన్ అన్నా కూడా, హ్యాండ్లూమ్ కాటన్ అన్నా కూడా, చీరల కాటన్ అన్నా కూడా, సొసైటీ కాటన్ ఉన్నా సముద్రం ఇసుక మీద ఆరేస్తారు ఇవన్నీ.
బెంగాలీ. ఈ ఐటమ్ అనేది.
ఆరేసి దాన్ని డైయింగ్ చేస్తారు. డైయింగ్ జరీ కానీ ఏమైనా డైయింగ్ చేస్తారు. ఆ జరీ దానివల్ల ఏంటంటే మట్టి మరక అవ్వచ్చు, అది ప్రాబ్లం కాదు. ఓకేనా? ఇవన్నీ బెంగాలీ కాదు. 5 నుంచి 5.5 వస్తుంది.
ఓకే, ఇంకా దీనికి చెప్పక్కర్లేదు, ఆల్రెడీ నాలుగైదు సార్లు మన శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే బెంగాలీ కాటన్ శారీస్ పెట్టాము.
కానీ కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఉపయోగపడాలి కదా మరి.
అవునవును.
ఇప్పుడు మీ స్టూడెంట్స్ ఉన్నారు, 10th class అందరూ చెప్తారు, వాళ్ళు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా వాళ్ళు చెప్పామని చెప్పి 10th class వాళ్ళు వస్తారు, వాళ్ళు చెప్పవా?
చెప్తా.
చెప్పాలి, ఇది కూడా అంతే.
ఓకే.
ఎన్ని బెంగాలీ కాటన్ అమ్మ, ఓన్లీ వీడియో కాలే.
ఓన్లీ వీడియో కాల్. 5.5 శారీ అయితే వస్తుంది. ప్యూర్ 5 నుంచి 5.5.
5 నుంచి 5.5.
Okay okay done.
ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
అస్సలు లేదండి. నాకు డిజైన్స్, కలర్స్, క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది. ఇవన్నీ కూడా మనకి కంచి బార్డర్లు, జెర్రీ బుట్టాలు, అలానే మనకు వచ్చరికి zari lines, shibori patterns, different dark colour chart, చాలా ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. లెక్చరర్స్ కి, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కి, బ్యాంక్ హోల్డర్స్ కి అయితే మాత్రం క్లాసీ ఐటమ్ అయితే వస్తుందండి.
పెద్దవాళ్ళు సూపర్ లైక్ చేస్తారు ఇవన్నీ.
పెద్దవాళ్ళు అయితే మాత్రం చాలా బాగా లైక్ చేస్తారు. అండ్ సినీ ఫీల్డ్ వాళ్ళు, సీరియల్స్ వాళ్ళు కూడా ఇలాంటి కాటన్స్ ఎక్కువ బాగా ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఇలాంటి డిజైన్స్ ముఖ్యంగా ఇంకా బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు చెప్పాలంటే మాత్రం. గుంటూరు శ్రీకృష్ణ శారీస్ లో అయితే మాత్రం బెంగాలీ కాటన్ బేల్ అయితే మాత్రం 4 నుంచి 5 బేళ్ళు అయితే వచ్చినాయి. ఒక్కొక్క బేల్కి మినిమం ఎన్ని చీరలు వస్తాయి గురుగారు?
100.
100 చీరలు అయితే ఉంటాయి. దాదాపు ఒక 500 చీరలు అయితే ఉన్నాయి కదా మన దగ్గర.
కానీ మనం ఆ వీడియోలతో సరుకు ఉండదు.
సరుకు ఉండదు, ఎందుకంటే బెంగాలీ కాటన్ అనేది శ్రీకృష్ణ శారీస్ నుంచి వెరీ వెరీ ఫేమస్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది. కలర్స్ అయితే మాత్రం అన్ని కూడా డార్క్ రంగులు, ఆరెంజ్, ఎల్లో, బ్లూ, గ్రీన్, అరిటాకు గ్రీన్, గోధుమ రంగు colour, violet colour, reddish colour, orange colour, ఇలా మెరూన్ కలర్స్, చాలా కలర్స్ అయితే ఉంటాయి వీటిలో. చెప్పాలంటే మాత్రం పక్కాగా చెప్తున్నాము, క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ప్యూర్ జెరీ ఐటమ్ అయితే వస్తుంది. బెంగాలీ కాటన్ శారీస్ 500 చీరలు అయితే ఉన్నాయన్నమాట. అది కూడా లిమిటెడ్ స్టాకే మన కస్టమర్స్ కి వీడియో ఓపెన్ చేస్తే గనక. అండ్ కొత్తగా చూసే వాళ్ళకైతే మాత్రం చెప్తున్నాను, ఈ ఐటమ్ అయితే మాత్రం very very richest famous collection అండి మన శ్రీకృష్ణ శారీస్ లో.
ఇవన్నీ
అండ్ నాకు ఇంకో డౌట్ ఉంది గురుగారు, రేట్ ఎలా పెడుతున్నావు, ఎలాంటి రేట్ ఇస్తున్నావు మన కస్టమర్స్ కి?
20 శారీస్ కొన్న వాళ్ళకైతే కనుక 200 పడుతుంది.
200 పడుతుంది.
20 విలువ కొంటే 220 పడుతుంది.
ఆహా, ఓకే ఓకే, ఇదే రేటు కన్ఫామ్ గా. 20 పైన తీసుకున్న వాళ్ళకైతే మాత్రం 200 రూపాయలు మాత్రమేనండి బెంగాలీ శారీస్ అయితే మాత్రం. నేను ఒక ఐటమ్ జెర్రీ ఐటమ్ మీకు క్లారిటీగా చూపిస్తాను, ఎందుకంటే వీటి మీద అన్నిటి మీద మనకి జెర్రీ వస్తుంది, క్వాలిటీ అనేది మంచిగా ఉంటుందన్నమాట.
బోలే
ప్యూర్ ఐటమ్ అయితే వస్తుంది బెంగాలీ కాటన్ లో. బ్లౌజ్ ఒకటి ఉండదు, 5 నుంచి 5.5 అయితే ఉంటుందన్నమాట. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ అన్ని బాగుంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. షాప్ కి విజిట్ చేసే వాళ్ళు అయితే మాత్రం క్యాష్ తో వస్తే బెటర్. మీకు ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ హ్యాపీగా తీసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ మనం గ్రేడింగ్ చేసి నీట్ గా అన్ని ఇన్ని బండిల్స్ ఇన్ని పీసెస్ అని చెప్పేసి క్లారిటీగా పెట్టడం అయితే జరిగిందనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు చూసినట్లయితే అర్థమవుతుంది. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి బుటా ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి. బెంగాలీ కాటన్స్ లో మనకి ప్యూర్ ఐటమ్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ పక్కాగా ఉంటుంది. పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు. అండ్ జాబ్ హోల్డర్స్ కూడా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. మీకోసం నేను ఒక శారీ అనేది ఓపెన్ చేస్తే ఇక్కడ చూస్తే కనుక మీకు బాతిక్ కూడా వచ్చిందండి. బాతిక్ ఐటమ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా చాలా classy and richest look item అయితే వస్తుంది అనమాట. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే మాత్రం ఈ బెంగాలీ కాటన్ వీడియో చూస్తే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇంత తక్కువ రేటుకి ఎవరికి ఇవ్వరు. 20 కన్నా ఎక్కువ తీసుకుంటే 200 అయితే పడుతుంది అనమాట. అండ్ 20 తక్కువ తీసుకుంటే మాత్రం 225.
25.
నాకు ఒక్క చీర లైట్గా ఓపెన్ చేస్తారా?
ఇదిగో చేస్తున్నానమ్మా, ఈ మాట నాకు అర్థమైపోయింది.
చేస్తున్నారా? అర్థమైందా? ఇదిగోండి లైట్ వెయిట్గా వస్తుంది.
బాగుంది. లెక్చరర్స్ కానీ, జాబ్ హోల్డర్స్ కానీ, అసలు ఇంట్లో పెద్దవాళ్ళు కానీ.
ఈ శారీ అయిపోయింది, మేడం గారు తీసుకున్నారు. మళ్ళీ అడుగుతారండి అందుకని.
కలర్ బాగుంది. అవునవును, ఎందుకంటే ఆ పీస్ మళ్ళీ అడిగితే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని. సో సారీ అండి, ఆ కలర్ అయితే అయిపోయింది. ఇక్కడ నేను మెరూన్ కలర్ చూసాను, అదొక్కటి మీకు క్లారిటీగా చూపిస్తా. బాందిని వచ్చింది, బాగుంది. సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుంది.
ఇది చెప్పాను మట్టి మరక అనేది ఇదే. ఇది వాష్ చేస్తే పోయింది.
వాష్ చేస్తే పోయింది.
అది.
ఓకే, అక్కడ ఒక చోట వచ్చింది. కేవలం 200 రూపీస్ మాత్రమే. హోల్సేల్ గా తీసుకోవాలి. మినిమం 25 నుంచి 30 చీరలు తీసుకునే వాళ్ళకి 200 రూపాయలు మాత్రమేనండి. టక్కా టక్కా అయిపోతాయి. వీడియో కనుక రిలీజ్ చేస్తే, భోగి స్పెషల్ ఆఫర్ రోజు ఈ వీడియో కూడా రిలీజ్ అయిపోతుంది. డాన్సింగ్ డాల్, అది కూడా బెంగాలీ కాటన్ లో వచ్చింది. కిందంతా కూడా ఫ్లోరల్ వీవింగ్ వచ్చింది. Thank you so much గురుగారు, ఈ ఐటమ్ ఇచ్చినందుకు.